హాయ్, నమస్తే అండి. ములక్కాడ మొక్క కోసం విత్తనాలండి నా దగ్గర రెడీ చేశాను. ములక్కాడ విత్తనాలు నేను తోటకి వెళ్ళానండి ఈరోజు. అక్కడైతే చాలా ములగ విత్తనాలు పడి ఉన్నాయండి. నేను ఆల్రెడీ కుండీలో అయితే ఇంట్లో మొక్కలు అయితే టెర్రస్ మీద పెంచుకుంటున్నానండి. మీకు ఆకులు చాలా వాడుకోవటానికి ఉపయోగపడతాయండి పప్పులోకి, ఇంకా ములగాకు పొడి ఇలాగా ములగాకు పచ్చడి, ములగాకు పప్పు ఇలా చేసుకోవటానికి పనికొస్తుందండి. హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ విత్తనాలు అయితే మీకు దొరికితే కనుక మీ దగ్గర ఎక్కడైనా తీసుకోవచ్చు. కొమ్మలు కూడా నాటుకుంటాయండి ములగ చెట్టువి ఈజీగా. లేదంటే విత్తనాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఇంకా నా దగ్గర గార్డెన్లో ఫ్లవర్ ప్లాంట్స్ కూడా సీడ్స్ కూడా తీసానండి. శంకుపూలు, ముద్ద శంకుపూలు విత్తనాలు ఉన్నాయండి. ఇంకా ముద్ద శంకు పూలల్లో బ్లూ కలర్ మాత్రమే ఉన్నాయండి. మిగతా కలర్స్ వస్తాయండి, వచ్చాక ఇస్తాను నేను. ఆల్రెడీ నాకు కూడా ఫ్రెండ్స్ ఇస్తానన్నారండి, చాలా అభిమానులు నాకు నేను పంపిన విత్తనాలు. ఇంకా బ్లూ కలర్ ముద్దవి నా దగ్గర ఉన్నాయన్న అన్నాను కదా, అవి ఇస్తున్నాను కదా. ఇంకా తెలిసిన వాళ్ళు వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉన్నాయని పంపిస్తా అన్నారు. వాళ్ళ దగ్గర ఉన్నవి కూడా పంచమని చెప్పారు. అలా పంచడానికి వచ్చిన విత్తనాలు కూడా నేను ఇస్తానండి మీకు. నా దగ్గర ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతం డబుల్ పెటల్ మాత్రం బ్లూ కలర్ మాత్రమే ఉందండి. నాకు మిగతా కలర్స్ త్వరలో వస్తాయండి, వచ్చాక ఇస్తాను. నా దగ్గర గార్డెన్లో ఉన్న ఫ్లవర్ సీడ్స్ అన్నీ నేను వీడియోస్ పెట్టానండి. నా దగ్గర ఉన్నవి పొగడబంతి, ఇంకా పారిజాతము, ఇంకా ఎల్లో కలర్ ఫ్లవర్ సీడ్స్, అవి మాత్రం శంకుపూలు కాదండి, ఎల్లో కలరు వేరే గౌరీ పుష్పాలు అంటారు. ఇంకా నా దగ్గర నిత్యమల్లె ఉన్నాయి. ఇలా ఇంకా ఉన్న విత్తనాలు అయితే నేను ఇస్తానండి. ఏమైనా అన్ని కలర్స్ అన్ని ప్లాంట్స్ నా వీడియోస్లో ఉన్నాయండి. చూసి మీకు ఏం కావాలో ఆ విత్తనాలు కావాలంటే అడగండి. ఓన్లీ కొరియర్ ఛార్జెస్ 30 రూపీస్ అండి. మిగతా సీడ్స్ అన్నీ ఫ్రీగానే ఇస్తానండి నేను. నా దగ్గర ఎప్పుడు ఏ విత్తనాలు ఉన్నా కూడా మీరు అడుగుతూ ఉండండి, నేను ఇస్తాను. నా వీడియోస్లో నేను అప్పుడప్పుడు వచ్చిన విత్తనాలు వచ్చినట్టే పెడతానండి. ఇప్పుడైతే ములగాకు విత్తనాలు వచ్చినాయండి. బాయ్ అండి. Thank you for watching.